నమస్తే మామ. గత 4 రోజులుగా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. మా పక్క స్ట్రీట్ లో Anna Santarpana. బ్యాట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి భోజనాలు పెడుతున్నారనగానే ఇంకా ఆ రోజు మాకు పండగే పండుగ. అది పక్క స్ట్రీట్ అంటే వేరే లెవెల్ కదా. ఇంకా మన బద్దకానికి ఒక రోజు హాలిడే దొరికినట్టే. ఇంకా 10 నిమిషాలు లేట్ చేసిన భోజనాన్ని 10 కిలోమీటర్ల దూరం పోద్దని 12 10 నిమిషాలు ముందే బయలుదేరాం. ఓడి అమ్మ చూసారా, అప్పటికే మన పక్క ఫ్లాట్ వాళ్ళ ప్లేట్లు క్లైమాక్స్కి వచ్చేసాయి. మనమే అడ్వాన్స్ అనుకుంటే వీళ్ళు మనకంటే అడ్వాన్స్గా ఉన్నారు.
ఈ జెయింట్ వీల్ కూడా బాగా ఓవరాక్షన్ చేస్తున్నాడు.
అవునవునవును.
భవానీకి సెపరేట్గా, భక్తులు సెపరేట్గా అయితే భోజనాలు పెడుతున్నారు ఇక్కడ. ఇంకా అమ్మవారిని దండం పెట్టేసుకొని వాళ్ళు ఇచ్చిన ప్రసాదాన్ని అయితే నోట్లో వేసుకున్నాం. వంటకాలు అయితే గుమగుమలాడుతున్నాయి. ఇంకా లైన్లో నిలబడడానికి అయితే లగెత్తుకెళ్ళాం. అప్పటి వరకు మేమే ఫస్ట్ అనుకున్నాం, కానీ వెళ్ళేకనే తెలిసింది మేమే లాస్ట్ అని. నెక్స్ట్ టైం అయితే 11 పక్క, ఒక్క నిమిషం కూడా లేట్ చేయకూడదు. ప్రసాదం పులిహోర, బిర్యానీ, బంగాళదుంప కర్రీ టేస్ట్ అద్దృష్టం మామ. ప్లేట్ అయితే మొత్తం ఖాళీ చేస్తాం. వీళ్ళు చూసారా సాంబార్ ఎలా తీసుకొచ్చేస్తున్నారు. భక్తుల ఫ్లో అలా ఉంది ప్రసాదానికి. తూలిపోయింది పాపం సాంబార్. మొత్తానికి భోజనాలు అలా అయ్యాయి. దసరా వినాయక చవితి బ్యాచెస్కి అయితే పండుగ పండుగ. భోజనం చేసిన తర్వాత ఐస్ క్రీమ్స్ అయితే 2 కొనుక్కొని తిన్నాం. ఇంత మా భోజనం వ్లాగ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఐస్ క్రీమ్ కొంటా.